అందరికీ నమస్కారం ఐఎమ్ డాక్టర్ రత్న కార్తిక్ రెడ్డి కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్ అట్ మెడికవర్ వరంగల్ ఈ రోజు మనం పెట్టుకున్న ప్రెస్ మీట్ దీనికోసం అంటే మన సివియర్ పాలిట్రామా పేషెంట్ అంటే యాక్సిడెంట్ వల్ల మల్టిపుల్ సిస్టమ్ ఇంజురీ అయిన పేషెంట్ ఏ విధంగా కోలుకోవడం జరిగింది అనే విషయం మనం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది సో ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఓల్డ్ ఫిమేల్ పేషెంట్ పేరు కపాటి స్వరూప వీళ్ళు నర్సంపేట్ వాస్తవ్యులు థర్టీ ఎయిత్ ఏప్రిల్ అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు రోజు సాయంత్రము ఒక ఫోర్ ఆ ప్రాంతంలో నర్సంపేట్ హైవే పైన టూ వీలర్ మీద వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్తున్నారు ఆ టైంలో ఒక ఫోర్ వీలర్ అంటే కారు హెవీగా అంటే కార్ యొక్క టైర్ బ్లాస్ట్ అయిపోయి ఆ వీళ్ళ వైపు టర్న్ అయిపోయి వీళ్ళని హిట్ చేయడం జరిగింది ఇదంటే హై ఎనర్జీ ఇంజరీ సో మ్యాచ్ హై ఎనర్జీ ఇంజరీలో ఇద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్ కి సివియర్ మల్టీ సిస్టమ్ ఇంజరీస్ తీవ్రమైన ఇంజరీస్ అయినాయి సో ఎంబడే వాళ్ళని అంబులెన్స్ లో ఎంజీమ్ తీసుకెళ్లడం జరిగింది వాళ్ళ హస్బెండ్ కి సివియర్ ఇంజరీస్ అవ్వడం వల్ల మ్యాసివ్ హైపోవలేమియా అంటే తీవ్రమైన బ్లడ్ లాస్ వల్ల వాళ్ళకి అక్కడ క్యాన్లా పెట్టడం కోసం కూడా ఒక వెయిన్ అనేది దొరకక ఆ పేషెంట్ అక్కడే ఎక్స్పైర్ అవ్వడం జరిగింది సో ఈ స్వరూప పేషెంట్ ని మనకు థర్టీ ఎయిత్ ఏప్రిల్ రోజు సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో మన మెడికవర్ హాస్పిటల్ క్యాజువాలిటీకి తీసుకురావడం జరిగింది సో పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు తీవ్రమైన బ్లడ్ లాస్ హైపోవలేమియా పేషెంట్ యొక్క బీపీ కేవలం ఫిఫ్టీ థర్టీ అంటే ఇంకొంచెం తగ్గితే పేషెంట్ ప్రాణాపాయమైన స్థితిలో పేషెంట్ సివియర్ డిస్ని అంటే శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో హెడ్ ఇంజరీ ఇవన్నీ అయ్యి సో డిస్ట్రెస్లో పేషెంట్ రావడం జరిగింది ఇట్లాంటి పేషెంట్స్ తీవ్రమైన పాలిట్రామా పేషెంట్స్ ఎంత ఫాస్ట్గా మనం ఒక మేజర్ హాస్పిటల్ వెళ్తాం అనే దాని మీద మనకు లైఫ్ సేవింగ్ మెజర్స్ అనే డిపెండ్ అయి ఉంటది గోల్డెన్ అవర్ ఆఫ్టర్ ద ట్రామా అంటాం అంటే ఒక మాసరీ ప్యాకేజ్ గురించి క్లుప్తంగా వివరించాడు అక్కడ జరిగిన దాంట్లో మేము మా నాన్న లాస్ అయ్యాము అసలు ఆ కండిషన్ లో మీరు మా అమ్మని కూడా మిస్ అవుతామేమో ఒకలాంటి టెన్షన్ లో ఉన్నా ఎందుకంటే మాకు కూడా తెలీదు మా నాన్న మాకు సపోర్ట్ మా అమ్మే రానే అవుతున్నాను యాక్సిడెంట్ వల్ల మా నాన్న మీకు కోల్పోయారు నేను హైదరాబాద్ లో ఏఐది చేస్తాను అక్కడ నాకు విషయం తెలిసినప్పుడు మా అమ్మే మాట్లాడింది నాకు నాన్నకి యాక్సిడెంట్ అయింది మీ ఉండకపోవచ్చు ఇదే మీ లాస్ట్ కావచ్చు నాతో మాట్లాడింది అలా మాట్లాడినప్పుడు మేము ఆ కండిషన్ బేస్ చేయలేకపోయాడు వెంటనే బయలుదేరా బట్ అన్ఫార్చునేట్లీ మా నాన్నకి సరైన వైద్యం మనకి మనకేంటంటే అంబులెన్స్ టైంకి రాలేదు టూ అవర్స్ డిలే అయ్యింది సార్ చెప్పినట్టు గోల్డెన్ అవర్ ఉంటుంది నేను హాస్పిటల్ బట్ ఆ గోల్డెన్ అవర్ అనేది రీచ్ అవలేకపోయాం దానివల్ల మా నాన్న లాస్ అయ్యారు అలా అయిన తర్వాత మా అమ్మ కండిషన్ కూడా చాలా సీరియస్ అలాంటి కండిషన్ లో ఉన్న మా అమ్మని సేవ్ చేయడానికి ట్వంటీ టూ డేస్ పైన పట్టింది అప్పటికి మా అమ్మకు ఆ విషయం తెలియదు ఫార్టీ ఇయర్స్ కలిసి ఉన్న వాళ్ళు కనీసం ఫోర్ సెకండ్స్ కూడా చూసుకోలేదు అసలు దాన్ని చేయలేకపోయాం అలాంటి కండిషన్ అసలు ఎవరికి రాకూడదు మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కష్టంగా ఉంది మాకు అట్లాంటి సిచువేషన్ నుంచి మేము ట్వంటీ డేస్ కార్తీక్ సార్ ఇచ్చిన గైడెన్స్ తను చెప్పిన కౌన్సిలింగ్ త్రూనే మా అమ్మను మేము షేర్ చేసుకోగలిగాము ఆ తర్వాత ట్వంటీ టూ డేస్ కి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని మేము అందరం టెన్షన్ పడుతున్న టైంలో కార్తీక్ సార్ గైడెన్స్ తీసుకొని కార్తీక్ సార్ లో జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేయించాము మా అమ్మకి తను కూడా అప్పటికి తట్టుకుంటుందో లేదో తనని కూడా మేము మిస్ మేము అని అందరం చాలా కష్టపడ్డాం కానీ లక్కీగా దేవుడి దేవుడు చనిపోయిన మా నాన్న ఇచ్చిన నమ్మకంతో ఆమె బతికింది మా దీనికి సపోర్ట్ మా చెల్లెలు మా బావ మా వైఫ్ ఉండే మేము ఆరుగురమే కష్టపడ్డాం పెద్దగా మా ఎవరు పెద్ద సపోర్ట్ చేయలేదు కానీ మేము ఐదుగురు మేము ఆరుగురమే కష్టపడ్డాం మా చెల్లెలు మా బావ ఇక్కడ ఇచ్చిన డాక్టర్లు ఇచ్చినటువంటి ఆ ఎంకరేజ్మెంట్ కానీ ఆ గవర్ గైడెన్స్ కానీ మాకు అప్డేట్ చేయడం లాంటిది చాలా క్లియర్ గా ఉంది చెప్పేసి పెద్ద కార్యక్రమం నడిపిస్తున్నారు అమ్మని ఇక్కడ జాయిన్ చేసినాం మేము ఇక్కడికి ఎంజాయ్ గురించి ఇక్కడికి ఒకటే అంది ఉన్నాడా నానా ఉన్నడా చెప్పమ్మా అని అంటే అందరం మాత్రం మా చేతు వేసి మాటలన్న పెట్టుకొని చెప్పేసినాం వెళ్ళాం కార్యక్రమాలు చేసుకున్నాం సాటర్డే డౌట్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాం ఇక్కడ నాన్న కార్యక్రమం చేయాలి అని అంటే చెల్లె మధ్య ఇక్కడికి రావాలి అక్కడికి రావాలి అని అంటే సపోర్ట్ ఉండాలి ఇక్కడ ఆ టైంలో ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా మాకు సపోర్ట్ చేసింది కాబట్టి అమ్మ అడిగిన ప్రతిసారి ఉన్నారమ్మా కింద ఉన్నారు ఉన్నారు సార్ వస్తారు రౌండ్స్ లో ఆ రెండు అమ్మాయిల వల్ల మోటివేట్ చేయడం వల్లనే అమ్మాయిలు చేయడం వల్ల వాళ్ళు ప్రతిసారి ఇక్కడికి రావడం జరిగింది అట్లా ట్వంటీ టూ డేస్ మాకు సపోర్ట్ స్టాఫ్ ఇక్కడ వేసే ప్రతి ఒక్కరు వాచ్మెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ గా నిలబడ్డారు ఆ ఫస్ట్ ట్రీట్మెంట్ డబ్బు చేస్తారు కానీ ఈ దేని మీ సపోర్ట్ ఇక్కడ మాకు బాగుంది మాకు ఇంటి దగ్గర ఒకే మాట అన్నారు చాలా రోడ్లు అవుతుందమ్మా ఏం జరగట్లేదు రెస్పాండ్ ఇవ్వట్లేదు ఏం జరుగుతుందో ఏమో హైదరాబాద్ తీసుకెళ్ళండి హైదరాబాద్ తీసుకెళ్ళండి అని అన్నారు ఆ టైంలో నిజం కూడా అదే కావచ్చా ఏం జరుగుతుంది ఒక్క ఎట్లా కోల్పోయినాం ఇంకో రోడ్డు మిస్ అయిన పరిస్థితి ఏంటి ఏది అని మాకు అర్థం కాదే ఇంటికాడ అన్న మాటలు ఏంది ఆ టైంలో నచ్చంపేట ఉంటాడు ఇక్కడ ఆ సార్ మేము మామూలు అడిగాము సార్ ఏంటి పరిస్థితి అని ఉంటే తన ఎలా పర్లేదు కాపీ మళ్ళీ తర్వాత ఇంటి విధంగా మా అన్నయ్య కాపీని అడిగితే వద్దమ్మా ఆమె ప్రాబ్లం ఇట్లా ఉంది ఫస్ట్ మనం సర్జరీ చేయలేము కొంచెం కొంచెం రికవరీ అవుతా ఉంటే ఒక్కసారి అయితే కాలేదు ఆమె వెంటిలేషన్ కరెక్ట్ లేదు ఏది లేదు ఆగండి ఆగండి అని అన్నారు ఇదే తోటి ఫస్ట్ కూడా అవునా కాదా కోల్పోతున్నా వచ్చిన భయం బాగుంటే తీసుకెళ్దామన్న ఆలోచన వచ్చింది తర్వాత మరి ఒకటే సార్ మీద బాగా నమ్మకం ఓర్చు పెట్టుకున్నాం సార్ దేవుడి ఎంత అమ్మ తీసుకొచ్చి ఇక్కడ అప్ప చెప్పేసిన ఎన్ని రోజులైనా పర్లేదని చెప్పేసి జనాలు అక్కడ ఏమన్నా పర్లేదు అనుకోని ఆ ధైర్యంతో సార్ చేతిలో పెట్టేసి నానే కార్యక్రమం అన్ని చేసుకున్నాం విత్ ఇక్కడ ప్రతి ఒక్క